ఓం శ్రీ సాయిరామ్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నో సర్వ ప్రచోదయాత్. సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నో సర్వ ప్రచోదయాత్. సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్న సర్వ ప్రచోదయాత్. ఓం ఓం తచ్చం యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిరస్తు నః. ఊర్ధ్వం జిగాతు భేషజం సం నోऽస్తు ద్విపదే సం చతుష్టదే. ఓం శాంతి శాంతి శాంతి. సాయిరామ్. మనం నాలుగో అధ్యాయం జ్ఞానకర్మ సన్యాస యోగం జ్ఞానయోగంలో నిన్న ముప్పై రెండు శ్లోకాలు ముప్పై రెండో శ్లోకం చెప్పుకున్నాం. ఈరోజు ముప్పై మూడో శ్లోకం. ముప్పై మూడో శ్లోకంలో భగవంతుడు ఏం చెప్తున్నాడు అనేది మనం జాగ్రత్తగా వింటే అది చాలా ఉపయోగం. అయితే మనం కిందటి శ్లోకం గురించి మనం చెప్పుకొని మళ్ళీ ఈ శ్లోకంకి వచ్చితే మనకు ఓన్లీ టెన్ మినిట్స్ టైంలో ఇవన్నీ అవ్వవు. అందు గురించి నేను ఏదైతే ముప్పై రెండో శ్లోకంలో నిన్న నేను బోధించానో మీకు కావాలంటే మరొకసారి అది బ్యాక్ చేసుకొని మీరు చూసుకోవచ్చు. అందు గురించి మరి నేను ఇంకా లాస్ట్ శ్లోకంలో ఏం చెప్పాడు అన్నది మరి ఇంకా నేను ప్రస్తావనకు తేను. ఇప్పుడు ముప్పై మూడో శ్లోకం గురించి నేను చెప్తాను. శ్రేయాన్ ద్రవ్యమయాద్యాజ్ఞాత్ జ్ఞానయజ్ఞం పరంతపా జ్ఞానయజ్ఞం పరంతపా. చాలా జాగ్రత్తగా నేను ఏదైతే శ్లోకం చెప్తున్నానో ఆ శ్లోకం గురించి మీరు జాగ్రత్తగా వినాలి. శ్రేయాన్ అక్కడ అన్నాడు. శ్రేయాన్ ఏంటి? శ్రేయాన్ అంటే మిక్కిలి శ్రేష్టమైన. శ్రేయాన్ ద్రవ్యమయాద్యాజ్ఞాత్, ద్రవ్యమయాత్ యజ్ఞాత్. అక్కడ శ్రేయాన్ ద్రవ్యమయాత్ జ్ఞాత్ జ్ఞానయజ్ఞం పరంతప. పరంతప అంటే ఓ అర్జున, ఓ అర్జున, శ్రేయన్ ద్రవ్య శ్రేయాన్ ద్రవ్యమయాత్ ద్రవ్యములతో ఆచరింపబడు యజ్ఞం.
ద్రవ్యముతో ఆచరింపబడి యజ్ఞాన్ని ద్రవ్యమయాత్ అజ్ఞాత్ అన్నాడు. జ్ఞానయజ్ఞం శ్రేయాన్ అంటే శ్రేష్టమైనది. ఏంటి శ్రేష్టమైనది? దీనికన్నా అది శ్రేష్టం. ఏది? జ్ఞానయజ్ఞం అన్నది శ్రేష్టమైనది. ద్రవ్యయజ్ఞము కంటేను జ్ఞానయజ్ఞము శ్రేష్టమైనది అని ఫస్ట్ పదం. శ్రేయాన్ ద్రవ్యమయాత్ అజ్ఞాత్ జ్ఞానయజ్ఞం పరంతప. The first word. The second word ఏంటంటున్నాడు? సర్వం కర్మఖిలం పార్థ పార్థ జ్ఞానే పరిసమస్యతే. పరిసమాప్యతే అంటే ఇది పూర్తవుతుంది. ఏంటి? కర్మలన్నీ అంటే కర్మలన్నీ జ్ఞానములందే పరిసమాప్తి అవుతుంది. ఏవైతే నువ్వు కర్మలు చేశావో ఆ కర్మలన్నీ కంప్లీట్ అవ్వాలి అంటే ఓన్లీ జ్ఞానం ద్వారా నీకు అది పరసమాప్తి అవుతుంది. పరసమాప్తతే సర్వం కర్మఖిలం అంటే ఈ కర్మలన్నీ ఆ జ్ఞానముతోనే సమాప్తి, ఎండింగ్ అవుతుందన్నమాట. అయితే ఈ జ్ఞానం నువ్వు ఎప్పుడైతే భగవద్ధ్యానాన్ని సంపాదించావో ఈ ఇవన్నీ నీకేం రావు, ఇవన్నీ దాన్ని ఉంటాయి. అయితే ఇప్పుడు మనం the first వాక్యంలో ఏంటన్నాడు? ద్రవ్యయజ్ఞం అంటే ఏంటి, జ్ఞానయజ్ఞం అంటే ఏంటి? ఆయన ఏంటంటున్నాడు? ద్రవ్యయజ్ఞం కన్నా జ్ఞానయజ్ఞం శ్రేష్టమైనది. అయితే ఈ ద్రవ్యయజ్ఞం అంటే ఏంటి, జ్ఞానయజ్ఞం అంటే ఏంటి? అది శ్రేష్టమైనది అనేసి అంటున్నాడే, కానీ దాని గురించి మనం అంటే ద్రవ్యయజ్ఞం అంటే భౌతిక వస్తువులు, భౌతికంగా మనం చూసిన వస్తువులు. ఏంటి వస్తువులు చూస్తున్నాము అంటే మనం యజ్ఞం చేయడానికి ఏంటి కావాలి? దానికి నెయ్యి కావాలి, చక్కెర కావాలి, పాలు, పెరుగు, నువ్వులు, బియ్యము, ఇవన్నీ ఇవి ద్రవ్యాలు, ఇవి బాహ్యంగా మనకు దొరుకుతున్నవి. ఇవన్నీ చేస్తూ హోమం చేస్తాం అన్నమాట. అంటే కర్పూరము, ధూపము, సుగంధాలు ఇవన్నీ అందులో వేస్తున్నాం, ఈ ఔషధాలు అన్నమాట. అగ్ని యందు వేసి హోమం చేస్తాం. దీన్నే ఏంటంటారు? ద్రవ్య యజ్ఞం అంటారు. అయితే ఇవి కాక ఈ ఈ యజ్ఞం కాక ఇంకా నువ్వు ఏం చేస్తాం? దానాలు చేయగలం, అవి నువ్వు మంచివే, దీని కిందే వస్తాయి. నువ్వు దానములు చేయడం, దాన ధర్మాలు చేయడం, ఆ తర్వాత లోకలకు లోకంలో ప్రజలకు ఉపకారం చేయడం, అది కూడా దీనికి దీని కిందే వస్తాయి. ఆ తర్వాత లోక శ్రేయస్సు గురించి పెద్ద పెద్ద బావులు తవ్వించడం, చెరువులు తవ్వించడం, నూతులు తవ్వించడం, రోడ్లు వేయడం, ఇవన్నీ భగవం అంటే ప్రజల శ్రేయస్సు గురించి నువ్వు చేస్తున్నావు. ఈ శ్రేయస్సు గురించి ఏదైతే చేస్తున్నావో అది హోమం గురించే వస్తుంది. ఇవన్నీ కలిపి అంటే బాహ్యంగా నువ్వు చూస్తున్నవన్నీ నువ్వు ఏంటంటే ఈ బాహ్యంగా ఏదైతే నువ్వు చూస్తున్నావో అవన్నీ ద్రవ్య యజ్ఞాలు అనమాట. అయితే జ్ఞాన యజ్ఞం అంటే దీనికి భిన్నంగా ఉంటుంది. ఏంటి భిన్నం? ఆధ్యాత్మిక దృష్టితో, అంటే భగవంతుని ధ్యానంతో. ఇంకా నీకు వీటితో సంబంధం ఏముండదు, ఓన్లీ భగవంతుడితోనే నీ కనెక్షన్. నీ కనెక్షన్ ఓన్లీ భగవంతునితోనే. అంటే ఆ భగవంతుని మాటలు వినడం, శ్రవణం చేయడం, ఆ తర్వాత ఈ సత్కర్మ అంటే పెద్ద పెద్ద ఋషులు, పెద్దవాళ్ళు ఎవరైతే మునులు, పండితులు, వీళ్ళు ఎవరైతే వీటి గురించి ఎవరైతే చెప్తున్నారో ప్రవచనలు, ఈ ప్రవచనలు చక్కగా విని ఆ భగవంతుణ్ణి ధ్యానించుకొని భగవంతుణ్ణి దృష్టిలో పెట్టుకుంటూ భగవద్ ధ్యానంలో ఉండడం అనమాట. ఇదేంటిది? నీ జ్ఞానం ఎక్కడికి పంపిస్తున్నావు? భగవంతుని మీద పంపిస్తున్నావు. ఇందుకు భిన్న అది ఇది ఆధ్యాత్మిక చింతన అనమాట. ఆధ్యాత్మికంగా జ్ఞాన సంబంధమైన కర్మలన్నీ జ్ఞాన విజ్ఞానములో శాస్త్రవిహితములై ఉండాలి. మళ్ళీ నువ్వు అవి ఎలా ఉండాలి? శాస్త్రానికి సంబంధించినవి. అంటే శాస్త్రంలో ఏదైతే బోధించాడో ఆ విధంగా నువ్వు ఇవి చేస్తూ ఉండాలి. చేస్తూ అంటే మీకు ఆధ్యాత్మికంగా భగవంతుని ధ్యానంలో శాస్త్రయుక్తంగా భగవంతుడు ఏం చెప్పాడు అన్నది, అంటే తెల్లవారు లెగడం, నాలుగు గంటలు లెగడం, స్నానం చేయడము, భగవంతుడి ధ్యానంలో ఉండడం, ఆ తర్వాత వేదాలు చదవడం, శ్లోకాలు చదవడం, ఇవన్నీ ఓన్లీ భగవంతుడిదే. వాటి గురించే నువ్వు నీ మైండ్ అంతా దాంట్లోనే ఉంటుందన్నమాట. ఇంకా ఇతర కర్మల గురించి నీకు అది ఉండదు. అయితే ఎవరైతే ఇలా ఉంటారో వాళ్ళకి ఎటువంటి ఫలేచ్ఛ ఉండదు. ఆ తర్వాత కోరికలు ఉండవు, ద్వేషగుణం ఉండదు, అలాంటిదేమి తనకు దగ్గరగా రాకూడదు, అంటే రాదు. రాకుండా భగవంతుని ధ్యానించుకోవడం, అది భగవంతుని జ్ఞాన యజ్ఞ కర్మల్లో ఆ ఆ కర్మల్లో నువ్వు ప్రతీది నువ్వు అనుష్ఠించాలన్నమాట.
అందులో ఏ ఒక్కటి నువ్వు దాంతో నువ్వు నీకు సంబంధం ఉన్నా నీవు మరి దీంట్లోకి రావు. అంటే జ్ఞానయజ్ఞం దగ్గరికి నువ్వు రాలేవు. అంటే ఇవన్నీ విడిచిపెట్టి ఓన్లీ భగవంతుడి మీదే నీ ధ్యానం ఉండాలి. ఆ దాన్నే ఏంటంటారు జ్ఞానయజ్ఞం అంటారు. ద్రవ్యయజ్ఞం అంటే అది వేరు. దాన్ని హోమాలతో నువ్వు చేస్తూ దాంట్లో కూడా నీ ఫలేచ్ఛ ఉండకూడదు. ఫలేచ్ఛ లేకుండా, కోరికలు లేకుండా భగవద్ ధ్యానంలో నువ్వు దైవయజ్ఞంగా నువ్వు భావిస్తూ ఉండాలి. అలాగే ఉన్నప్పుడు అందులో బంధుహేతువులని అలాంటివేమి ఉండకూడదు అనమాట. అలాగే జ్ఞానయజ్ఞాల్లో కూడా ఇవేమి ఉండకూడదు. అది భౌతికంగా నువ్వు ఏమి ఇంకా ఆలోచించకూడదు అనమాట. అది జ్ఞానయజ్ఞం అనేసి ఇక్కడ. అందుగురించి ఆయన ఏంటంటారంటే ఈ ద్రవ్యయజ్ఞం కంటే నువ్వు ఏదైతే జ్ఞానయజ్ఞాన్ని నువ్వు చూస్తున్నావో it is better than that one. అంటే నువ్వు ఏమి ఓ పరంతమా అంటే నువ్వు ద్రవ్యయజ్ఞం కన్నా జ్ఞానయజ్ఞం గొప్పది అనేసి ఇక్కడ చెప్తున్నాడు. ఆ తర్వాత ఏంటంటున్నాడు, సర్వం కర్మఖిలం పార్థ జ్ఞానే పరిసమాప్యతే అంటున్నాడు. అంటే ఇక్కడ ఏంటంటున్నాడు, అఖిలం సర్వం, ఆ సమస్త సాధనల యొక్క ఉన్నతోత్తమ ఫలం పరమాత్మ యొక్క, దాన్నే పరమాత్మ యొక్క యథార్థ జ్ఞానం. అంటే కర్మలన్నీ ఏవైతే నువ్వు కర్మలు చేస్తున్నావో ఫలా ఫలేచ్ఛ లేకుండా నువ్వు ఏదైతే కర్మలు చేసి ఈ ద్రవ్యయజ్ఞాలతో నువ్వు భగవంతుని పూజ చేస్తూ ఆ కోరికలన్నీ లేకుండా అవి దాంట్లో కూడా నువ్వు చేస్తున్నావు, అది చేసినా నీకు ఈ కర్మలు నీకు అంటావు అనమాట. ఇవన్నీ దేనితో దగ్ధమైపోతాయి అంటే నీ నీలో ఉన్న జ్ఞానం, అంటే భగవంతుని మీద నువ్వు పెట్టే జ్ఞానంతో ఇవేమీ నీకు అంటి రావు. ఈ కర్మలన్నీను నువ్వు అవన్నీ విడి అవన్నీ నీకు ఇంకేం అంటావు, నువ్వు డైరెక్ట్ మోక్ష సాధనలో నువ్వు వెళ్ళగలవు. ఆ జ్ఞానమునందే ఎప్పుడైతే నీకు ఆ జ్ఞానం ఆ స్టెప్కి వెళ్ళిపోయావో, అంటే ఆ జ్ఞాన స్టెప్కి వెళ్ళిపోయావో, ఇంకా నీకు ఇవేమీ అంటావు. ఈ కర్మలన్నీ సమాప్తి అయిపోయినట్టే చేస్తూ నువ్వు మోక్ష మోక్ష మోక్షంలో ఉన్న దారికి నువ్వు వెళ్తున్నావు అనమాట.
ఇది ఫలేచ్ఛ లేకుండా ఏది అంటే ఆశ అన్నది నీకు ఆశలు ఏమీ లేకుండా, కోరికలు లేకుండా, ఆ తర్వాత ద్వేషగుణాలు లేకుండా, ఆ తర్వాత బంధ బంధాలు అలాంటివి ఏమీ నీ మైండ్లో రాకుండా, అంటే బాహ్య దృష్టితో ఉన్నవి ఏమీ నీకు దగ్గరికి రాను రాకుండా నువ్వు ఎప్పుడైతే ఈ భగవంతుని ఒకే ధ్యానంతో నువ్వు ధ్యానించినట్టయితే నీకు భగవంతునితో కనెక్షన్ ఏర్పడి ఇవి ఈ కర్మలన్నీ ఏమీ నీకు దగ్గరికి చేరనివ్వవు, ఇవన్నీ నువ్వు దగ్ధం అయిపోతాయి. నువ్వు మోక్ష సాధనలోకి వెళ్ళే మార్గాన్ని ఒకటి నువ్వు నిర్మించుకుంటావు. ఇది చాలా మంచిది అనేసి ఇందులో చాలా చక్కగా చెప్తున్నాడు. ఏంటంటున్నాడు? శ్రేయాన్ ద్రవ్యమయాజ్ఞాత్ జ్ఞానయజ్ఞం పరంతప. ఓ అర్జున, ఇది ఏంటంటున్నాడు? ద్రవ్యయజ్ఞం కన్నా జ్ఞానయజ్ఞం చాలా గొప్పది. శ్రేయస్ శ్రేయస్ అంటే చాలా విలువైనది, మిక్కిలి శ్రేష్టమైనది అంటున్నాడు. ఆ తర్వాత కర్మలన్నీ జ్ఞానముందే పరిసమాప్తి అవుతుంది. దీని గురించి ఎటువంటి ఈ డోకా లేదు. జ్ఞానము జ్ఞానయజ్ఞము, జ్ఞానము జ్ఞానయజ్ఞం. ఈ జ్ఞానం అన్న ఒకటే, జ్ఞాన యజ్ఞం కూడాను. ఈ జ్ఞాన యజ్ఞం అంటే జ్ఞాన ప్రాప్తి కొరకై, అంటే జ్ఞాన ప్రాప్తి కొరకై నువ్వు ఆచరింపబడు కర్మలన్నమాట, సాధనలు. దాన్ని జ్ఞాన యజ్ఞము అంటారు. ఏదైతే నువ్వు సాధన చేస్తున్నావు, దేని గురించి నువ్వు సాధన చేస్తున్నావు? జ్ఞాన ప్రాప్తికై. అంటే జ్ఞానం దొరకాలన్న భావనతో నువ్వు సాధన చేస్తూ భగవంతుని పూజ చేస్తున్నావు కనుక దాన్ని జ్ఞానమే నీకు దొరుకుతుందనమాట. ఆ ఎప్పుడైతే జ్ఞానంలో నువ్వు ఉన్నావో ఈ కర్మలన్నీ నీకేమీ అంటవు. కర్మఫల స్వరూపమైన పరమాత్మ యొక్క యథార్థ తత్వజ్ఞానాన్ని తెలుసుకుంటావు అనేసి ఇక్కడ ఈ శ్లోకంలో చక్కగా దీన్ని బాగుంది. అలాగే మనం కూడాను మనం ప్రయత్నిద్దాం ఆ భగవంతుల్లో చేరి గురించి. ఈ జ్ఞానంలో జ్ఞానం కలగడానికి మనం ఏం చేయాలి అన్నది ఈ ఇందులో భగవంతుడు చాలా చక్కగా నిరూపణ చేస్తూ నువ్వు సాధన ద్వారా నువ్వు దాన్ని నువ్వు తెచ్చుకోగలవు అన్న భావనతో ఆయన చెప్తున్నారు కనుక మనం దానితోనే మనం ఉందాం. సాయిరామ్.